ఉగాది తరువాత ఈ ఐదు రాశుల వారు పట్టిందల్లా బంగారం రాజయోగం మొదలు నక్క తోక తొక్కినట్టే. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ఉగాది తెలుగువారి అతి పెద్ద పండుగ. ఈ రోజు నుండే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది అంటే కొత్త సంవత్సరం కనుక ఆ రోజు మొదలుపెట్టిన ఏడాది అంతా ఎలా ఉంటుందో అని తెలియచేసే పంచాంగ శ్రవణం ఉంటుంది. వాతావరణం అనుకూలంగా ఉంటుందా లేదా, అతివృష్టి అనావృష్టి లాంటివి ఉన్నాయా, తుఫానులు భూకంపాలు లాంటివి ప్రకృతి ప్రళయాలు ఏమైనా ఉన్నాయా లేదా, దేశం సుభిక్షంగా ఉంటుందా లేదా తదితర అంశాలన్నీ పంచాంగంలో చోటు చేసుకుంటాయి. అందుకే ఉగాది రోజు అందరూ పంచాంగ శ్రవణం చేస్తారు. పంచాంగ శ్రవణం సాధారణంగా దేవాలయాలలో జరుగుతుంది. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములనే ఐదు అంగాలను వివరించేదే పంచాంగం. పంచాంగం శ్రవణ సమయంలో ఉత్తరాభిముఖంగా కూర్చోవాలి. పంచాంగకర్త, నవనాయకులు, ఉపనాయకులు, వారికి ఆధిపత్యం వహించే గ్రహాలు, వాటి ద్వారా సంవత్సరంలో కలిగే ఫలితాలతో పాటు సంక్రాంతి పురుషుడి లక్షణాలు, ఫలాలు, వివిధ నక్షత్రాలు, రాశుల వారి రాశి ఫలాలు, ఆదాయ వ్యయాలు, రాజ్య పూజ అవమానాలు సవివరంగా తెలియచేస్తారు. దీనివల్ల ప్రతి మానవుడు ఆదాయాన్ని మించి వ్యయం చేయకుండా, తొందరపాటు చర్యలతో అవమానాలు పాలు పడకుండా జాగ్రత్త పడతాడు. అంతేకాదు, గ్రహాల గమనాన్ని అర్థం చేసుకుని వాటికి తగిన విధంగా జీవన గమనాన్ని మార్చుకుంటూ అభివృద్ధిని సాధిస్తాడు. ఉగాది రోజు అందరూ కూడా పంచాంగ శ్రవణం చేయాలి. ఎవరి రాశిని బట్టి వారు సంవత్సరమంతా ఎలా ఉండబోతుందో అనే విషయాన్ని తెలుసుకోవాలి. అయితే ఉగాది నుండి ముఖ్యంగా ఐదు రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది. వీరు ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. నక్క తోక తొక్కినట్టే గొప్ప అదృష్టాన్ని పొందబోతున్నారు. ఈ ఐదు రాశుల వారికి క్రోధీనామ సంవత్సరంలో అంతా కలిసి వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. మరి ఇంతకీ ఉగాది నుండి కుబేరులుగా మారబోతున్న ఆ ఐదు రాశుల వారు ఎవరా అనేది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఉగాది తర్వాత ద్వాదశి రాశిలో ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే దేవగురువైనటువంటి బృహస్పతి యోగిస్తే ఏ రాశికైనా రాజయోగం పడుతుంది. జ్యోతిష శాస్త్రం పరంగా ఎన్ని దోషాలు ఉన్నా సరే గురుబలం ఉంటే ఆ గురుబలం వలన అద్భుతమైన విజయాలను అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి గురుగ్రహాన్ని ప్రమాణంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది తర్వాత గురుగ్రహ సంచారంలో మార్పు వస్తుంది. గురువైన బృహస్పతి వృషభ రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇలా గురువు వృషభ రాశిలోనికి ప్రవేశించడం వలన ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. అలా ఉగాది తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి వారికి ధనస్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు, వాక్ సంతానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు, కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఉగాది తర్వాత మేషరాశి వారికి ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది.
ఊహించని ధని ధనం కంటే రెట్టింపు ధనలాభం ఉంటుంది. మీ మాటకు ఎదురు ఉండదు. మీరు చెప్పిందే వేదం, చేసేదే శాసనం అన్నట్లుగా ఉంటుంది. కుటుంబ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి ఉగాది తర్వాత మేషరాశి వారు ఖచ్చితంగా రాజయోగాన్ని అనుభవిస్తారు. ఇక ఉగాది తర్వాత నుండి రాజయోగాన్ని అనుభవించబోతున్న రెండవ రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి వారికి ఐదవ స్థానంలోనికి గురువు వస్తున్నాడు. అంటే మకర రాశి వారికి గురువు పంచంలో సంచారం చేస్తూ ఉన్నాడు. గురువు పంచమంలో సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా బాగుంటుంది. మకర రాశి వారికి ఎవరికైనా సరే సంతానం లేకపోతే ఉగాది తర్వాత ఖచ్చితంగా సంతానం అనేది కలగ కలిగే యోగమైతే ఉంది. అలాగే మకర రాశి వారి ఈ పిల్లలు ఉగాది తర్వాత బ్రహ్మాండమైన టాప్ పొజిషన్కి రీచ్ అవుతారు. అలాగే మకర రాశి వారికి ఆధ్యాత్మికత పెరుగుతుంది, భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది, ధనపరంగా బాగా కలిసి వస్తుంది, సమాజంలో పేరు వస్తుంది, పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. కాబట్టి గురువు సంచారం వలన మకర రాశి వారికి ఉగాది తర్వాత నుండి బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది. నక్కతోక తొక్కినట్టుగా కుబేరులుగా మారిపోతారు. ఉగాది నుండి అఖండ రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి గురువు ఏడవ స్థానంలోనికి వస్తున్నాడు. అంటే వృశ్చిక రాశి వారికి గురువు సప్తమ సంచారం చేస్తూ ఉన్నాడు. సప్తమ పంచ సంచారం ద్వారా రాజయోగం ఇస్తూ ఉన్నాడు. వృశ్చిక రాశిలో చాలా కాలంగా వివాహం కాని వారికి ఉగాది తర్వాత ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనసుకు నచ్చిన విధంగా పెళ్లి నిశ్చయమే నిశ్చయమయ్యే వివాహం అయితే జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలు ఉన్నా సరే వృశ్చిక రాశి వాళ్లకు ఉగాది తర్వాత గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్లకు కూడా బ్రహ్మాండంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వలన కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గుర్తు గురు సప్తమ సంచారం అద్భుతంగా యోగించి రాజయోగాన్ని పొందుతారు. ఇక ఉగాది నుంచి కుబేరులుగా మారబోతున్న నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి గురువు తొమ్మిదవ స్థానంలోనికి వస్తున్నాడు. తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానం. భాగ్యంలో గురువు సంచారం చేసినప్పుడు పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది. దాని వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, కుటుంబ జీవితం బాగుంటుంది. ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. కాబట్టి కన్యారాశి వారికి భాగ్యంలో గురు సంచారం వలన అదృష్టం ఉన్నట్టుండి కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. తిరిగి లేని రాజయోగం అయితే కలుగుతుంది. నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం కలిసి వస్తుంది. ఉగాది నుండి రాజయోగం పట్టబోతున్న ఆఖరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గురువు పదకొండవ స్థానంలోనికి వస్తూ ఉన్నాడు. ఏకాదశి స్థానంలో లాభస్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు కనుక కర్కాటక రాశి వారికి అద్భుత రాజయోగం పడుతుంది. ఏకదళంలో లాభం అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కనుక కర్కాటక రాశి వారికి ఆర్థికంగా లాభం కలుగుతుంది, ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది, కుటుంబం పరంగా లాభం కలుగుతుంది. ఏ పని ప్రారంభించినా అందులో విశేషమైన లాభం అయితే వస్తుంది తప్ప నష్టం మాత్రం రాదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాలలో తిరిగిలేని రాజయోగం విధంగా లాభాలైతే అందిపుచ్చుకుంటారు. కాబట్టి క్రోధీనామ సంవత్సరం ఉగాది నుండి గురువు వృషభ రాశిలోనికి ప్రవేశించటం వలన ద్వాదశి రాశులలో ఈ ఐదు రాశుల వారికి మహాజాతకం ప్రారంభమవుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. విశేషమైన రాజయోగం పడుతుంది. మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యారాశి, కర్కటక రాశి వాళ్ళు సంవత్సరం పాటు తిరగలేని రాజయోగాన్ని అంది అందిపుచ్చుకోబోవడానికి రెడీగా ఉండండి. మిగిలిన రాశుల వారు మాత్రమే దైవ గురువైనటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందడం కోసం ప్రతి గురువారం కూడా నానబెట్టిన శనగలలో చిటికెడు పసుపు కలిపి ఆవుకు తినిపించండి. రోజూ చిటికెడు పసుపును నీటిలో కలిపి స్నానం చేయాలి. ఇలా చేస్తే మిగిలిన రాసులకు కూడా గురుబలం పెరిగి సకల శుభాలను సిద్ధింపచేసుకోవచ్చు. సంవత్సరాన్ని ఆరు ఋతువులు, పన్నెండు నెలలు అని విభజిస్తే ఏడాది వచ్చే తొలి ఋతువునే వసంత ఋతువు. తొలి మాసం చైత్రం. వసంత ఆగమన వేళ కోకిలలు ప్రకృతిని చూసి పరవశిస్తూ గానాలాపన చేస్తూ ఉంటాయి. కొత్త చిగుళ్లతో చెట్లు కలకలలాడుతూ ఉంటాయి. పిందెలతో లేలేత చిగుళ్లతో ఉన్న చెట్లు పాతను తరిమివేసి కొత్తను ఆహ్వానించాలని సంకేతం ఇస్తున్నట్లుగా ఉంటాయి. పూలు వికసిస్తాయి. జీవితంలోని మధురమైన ఆనంద సుగంధాలను ఆస్వాదించాలని చెబుతాయి. ఇవన్నీ కూడా కొత్త సంవత్సరానికి, కొత్త జీవితానికి స్వాగతం పలకమంటూ ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని నింపుతూ ఉంటాయి. కొత్త ఆశలతో ఆనందంగా ఉండాలి అంటూ దారిని చూపిస్తాయి. వసంత ఋతువు ఆగమనానికి సంకేతం. వసంతానికి నాంది వచనం చెట్లు కొత్త సోయగాలతో ప్రకృతిని హారతి వర్ణం చేసే శుభదినం. కోయిలలు కుహూ కుహూ రాగాలు పాడుతూ అమృతం పూర్తి చేసి మళ్ళీ మొదలయ్యే రోజే ఉగాది. ఆంగ్లేయులు న్యూ ఇయర్ వేడుకలను ఘనంగా ఎలా జరుపుకుంటారో తెలుగువారు కూడా ఉగాది పండుగను అదే విధంగా జరుపుకుంటూ ఉంటారు. ఉగాది ఉఘా అంటే నక్షత్ర గమనం, అది ఆది అంటే మొదలు. మొత్తంగా చూస్తే సృష్టి ఆరంభం అన్నమాట. అలా యుగానికి ఆది ఉగాది అయ్యింది. దానికి మరో పేరు ఉగాది అయ్యింది. ఉగాది రోజు ఉగాది పచ్చడి భగవంతునికి సమర్పించి మనం సేవించడం మన సాంప్రదాయం. ఉగాది పచ్చడి సేవించడం వల్ల జీవితంలో ఏర్పడే ఒడిదుడుకులను తట్టుకునే శక్తితో పాటు శరీరంలో జరిగే మార్పులకు తట్టుకునే ఆరోగ్యపరమైన శక్తి కూడా ఈ పచ్చడిలో ఉన్న ఔషధ గుణాల వల్ల పుష్కలంగా మనకు లభిస్తాయని అంటూ ఉంటారు. అందుకే ఉగాది రోజున తెలుగువారు చేసే సందడి అంతా ఇంతా కాదు. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి రంగురంగుల దుస్తులు, చీరలు ధరించి కాళ్లకు పసుపు రాసి తలలో మల్లెపూలు పెట్టుకుని ఎంతో అందంగా రెడీ అయ్యి ఉగాది పచ్చడి తయారు చేస్తారు. వేపపూత, మామిడి ముక్కలు, బెల్లం, ఉప్పు, మిరియాలు, చింతపండులను ఉపయోగించి తయారు చేసే ఉగాది పచ్చడిలో ఉప్పు, కారం, తీపి, పులుపు, చేదు, వగరు వంటి అనేక రకాల రుచులు కలిసి ఉంటాయి. వాటిని షడ్రుచులు అంటారు. ఈ షడ్రుచులను కోపం, ద్వేషం, సంతోషం, దుఃఖం లాంటి భావోద్వేగాలకు సంకేతాలుగా భావిస్తారు. జీవితంలో ఎప్పుడూ సుఖ సంతోషాలే ఉండవని, కష్టసుఖాలు కూడా కలగలిసి ఉంటాయని చెప్తోంది ఉగాది పచ్చడి. దేనికి పొంగిపోక, కృంగిపోక ప్రతిదానిని సమానమైన దృష్టితో చూడాలని తెలియజేసేదే ఉగాది. ప్రకృతిలో కూడా కొత్త మార్పులు ఉగాది రోజు నుంచే మనకు కనబడుతూ ఉంటాయి. కోయిలలు కొత్త సంవత్సరానికి ఘన స్వాగతం పలుకుతున్నాయి. మల్లెలు, మామిడి పిందెలు, వేపపూత అంతకంటే ఉత్సాహంగా కోయిల కుహు కుహు రాగం రారమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాయి. ప్రకృతిలో ప్రతీదీ ఉగాదికి సంకేతమే. ఇలా అంతా కొత్తదనం కనుక ఈ రోజున ఘనంగా మనం ఉగాది పండుగ జరుపుకుంటున్నాం.